Welcome to Prabhat news. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలోని అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఒకతాటి మీదకు వచ్చాయి. ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఫ్యాప్టోగా ఏర్పడ్డాయి. రాష్ట్ర వ్యాప్త నాయకత్వాన్ని కూడా ఎంపిక చేసుకున్నారు. చైర్మన్ గా ఎల్ సాయి శ్రీనివాస్, కార్యదర్శిగా ఎస్ చిరంజీవి, కో చైర్మన్ గా కార్యదర్శులుగా K Narahari, Manoj Kumar, Chanduru Venkateswararao, K Prakash Rao, N Venkateswarlu, K Bhanumurthy, V Srinivasarao, Chintala Subbarao, Imam Basha, D Madhusudan రావులు వ్యవహరిస్తున్నారు.
సమస్యల పరిష్కారం కోరుతూ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల కార్యాలయాల వద్ద ధర్నాలకు పిలుపునిచ్చారు. 26 జిల్లాల్లోనూ ధర్నాలు విజయవంతంగా నిర్వహించారు. ప్రధానంగా ఎంఈఓ ఒక పోస్టులను భర్తీ చేసే క్రమంలోనూ, ఇన్ఛార్జిని నియమించే క్రమంలోనూ జీవో నంబర్ 73 ప్రకారం ఉమ్మడి సీనియారిటీని పరిగణలోనికి తీసుకోవాలని, ఉపాధ్యాయులకు బోధన తప్ప ఏ ఇతర బోధనేతర కార్యక్రమాలు లేకుండా చేయాలని, P4 కార్యక్రమంలో ఉపాధ్యాయులను నిర్బంధం చేయరాదని, 12వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని, అంతర్జిల్లాల బదిలీలు చేపట్టాలని, ఐఆర్ ప్రకటించాలని, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలని, అసంబద్ధంగా వ్యవహరిస్తున్న చిత్తూరు జిల్లా డీఈఓను తక్షణం తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లాలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఫ్యాప్టో చైర్మన్ ఎర్రయ్య అధ్యక్షత వహించగా, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు మంజుల, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ హై, ప్రధాన కార్యదర్శి డి వీరాంజనేయులు, బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు పి వెంకట్రావు, హెడ్మాస్టర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు వై వెంకట్రావు పాల్గొని ప్రసంగించారు. పెన్షనర్ల సంఘం నుంచి టి సుబ్బారావు తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అన్ని సంఘాల నుంచి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ నాయకులు పాల్గొన్నారు.
వచ్చే అవకాశం ఉందనేటువంటిది మేమేవో గణాంకాలు బయట అధికారులకు చెప్పుకోవడం కోసం మా మీద ఒత్తిడి చేయడం తగదు. అందుకని అన్ని రకాల బోధనేతర కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు 5వ తారీఖు లోపు ఈ అంశం మీద కనుక స్పష్టత రాకపోతే అన్ని రకాల బోధనేతర కార్యక్రమాలను ఉపాధ్యాయులు బాయ్కాట్ చేస్తారని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అలాగే జీతాలకు సంబంధించి మే 19వ తారీఖున గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలు మిగిలిన సంఘాలతో మాట్లాడే సందర్భంలో జీవో 49 దగ్గర సెకండ్ సెక్షన్ ఇస్తానని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటికి వరకు ఫైనాన్స్ అధికారుల దగ్గర నుంచి తెచ్చుకోకుండా ఈ రోజు జీవో తీసుకొచ్చి 2 నెలలు జీతాలు ఆగడానికి కారకులు విద్యాశాఖ అయిందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 12వ పిఆర్సీ 1/7/2023 నుంచి రావాల్సినటువంటి 12వ పిఆర్సీ 24 నెలలు గడిచినా ఇంతవరకు పిఆర్సీ కమిషన్ వేయలేదు, డిఏలు ఇవ్వలేదు, మా బకాయిలు ఇచ్చేటువంటి పరిస్థితి చేయలేదు. అందుకని ఆర్థిక డిమాండ్లు, విద్యాశాఖలో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నింటినీ కలిపి ధర్నా చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే రేపు భవిష్యత్తులో మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి కూడా సిద్ధపడుతున్నామని చెప్పి ప్రభుత్వం ఖచ్చితంగా మేమందరం ప్రజల్లో భాగం, అలాగే ఉద్యోగులు ఉపాధ్యాయులు ప్రభుత్వంలో భాగం, మమ్మల్ని చర్చలకు పిలిచి సానుకూలంగా మా డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాం.
5 గంటల లోపు ఈ పూర్తి చేయాలి.
ఈ ప్రొఫార్మా నింపాలి, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి గంటల వ్యవధిలోనే లెక్కలు తేలుస్తున్న ఈ సమయంలో టీచర్ల సంఖ్య తేల్చడానికి 3 నెలలు పడుతుంది వీళ్ళకి. టీచర్లు ట్రెజరీలో ఏ టీచర్ ఎక్కడికి వెళ్ళాడు అనే సంఖ్య తేల్చడం కోసం 3 నెలల ఇంత ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ అయిన తర్వాత ఇది ఒక పెద్ద నాటకం. అలాగైనా సరే ఒక 3 నెలలు జీతాలు ఆపితే కొంత వాళ్ళకు వెసులుబాటు కలుగుతుంది, ఇంకొక అప్పుకు పోకుండా సరిపోతుందనే ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. 3 నెలలు జీతాలు లేక టీచర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం అందరికీ తెలుసు. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వాలతో పోల్చితే ఇంకా గతంలో 3వ సంవత్సరంలో మనకు అసమ్మతి మొదలైంది. ఇప్పుడు మొదటి సంవత్సరంలోనే మనకు ఆందోళన, అన్రెస్ట్ మొదలైంది. ఇప్పుడు మళ్ళీ మనకి మరో ప్రవీణ్ ప్రకాష్ లాగా మన కమిషనర్ గారు కనిపిస్తున్నారు. ఇప్పుడు ఆయన నేను చెప్పిందే వేదం అంటున్నాడు. జీవోలు కూడా ఆయన లెక్క చేయట్లా. మన కౌన్సిలింగ్ లో చూస్తే వారు ఇచ్చిన జీవోకి వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఏక్యూలకి ఏమాత్రం సంబంధం లేకుండా ఇష్టారీతిగా వివరణలు ఇచ్చి ఈ చాలా సందర్భాల్లో టీచర్లను ఇబ్బంది గురి చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమయ్యేటట్టు మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రతిపక్ష నాయకులు అసలు ఎటు పోయారో కూడా అడ్రస్ లేదు. మనందరికీ తెలుసు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలకి క్యాండిడేట్లు కూడా పెట్టలేక నాయకులు కూడా కలుగుల్లోకి వెళ్ళిపోయారు. మనం గమనించినట్టయితే బీఆర్టీఎస్ ఉద్యమంతో పెద్ద ఎత్తున డౌన్ డౌన్ ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జగన్ అన్న మొట్టమొదటి ఉపాధ్యాయులే. ఆ దెబ్బతోటి వీళ్ళందరూ పర్వాలేదు, మనం కూడా బయటకు రావచ్చు, టీచర్లే ఈ విధంగా అంటున్నారు కాబట్టి రాజకీయంగా మనం కూడా మాట్లాడొచ్చు అని అప్పుడు ధైర్యం తెచ్చుకొని మాట్లాడారు. ఈ ప్రభుత్వం రావడానికి పునాదులు వేసింది ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే అని చెప్పి గుర్తించాలి. ఆ ప్రభుత్వం ఇప్పుడు గుర్తించినప్పటికి కూడా సంవత్సరం దాటిపోతుంది. ప్రతి మంత్రివర్గంలోనూ ప్రతి పండక్కి మన వాళ్ళందరూ మనకి ఏదన్నా ఒక ప్రకటన వస్తుందేమో, ఒక డిఏ వస్తుందేమో, కనీసం ఐఆర్ ప్రకటన వస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. 12వ పిఆర్సీ కమిటీ వేయలేదు, 11వ పిఆర్సీ బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు, డిఏ బకాయిలు గతంలో ఉన్నాయి. మేము 4 సంవత్సరాలైంది సరెండర్లు పెట్టి 4.
అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. 11ంటికి మనం ధర్నా స్టార్ట్ చేసాం, 12ంటికి కదలికలు వస్తున్నాయి, 1ంటికి ధర్నా శిబిరం ఖాళీ అవుతుంది. ఇలా మనం ఉద్యమాలు చేస్తే ఏ ప్రభుత్వమైనా మన వైపు ఎలా చూస్తుంది అనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక్కడే కాదు, చాలా జిల్లాల్లో చాలా నీరసంగా నిస్సత్తువుగా ఉద్యమ శిబిరాలు ఉన్నాయి. మరి ఇంత తక్కువ సంఖ్యలో మనం ఉపాధ్యాయుల్ని సమీకరించుకొని ఉద్యమాలు చేస్తే ఈ గ్రాడ్యుటీ కాదు, పెన్షన్ కాదు, పిఆర్సీ కాదు, మనం దీనిలో 19 సమస్యల్ని పెట్టుకున్నాం. ఈ 19 సమస్యలకి ఇంకొక 10 సమస్యలు యాడవడమే గాని ఒక్క సమస్య దీనిలో నుంచి వెళ్ళదు. మామూలుగా చెప్తా ఉన్నారు గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్. ఏం డిఫరెన్స్ ఉందండి? గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏమన్నా డిఫరెన్స్ ఉందా? ఏ విధమైన డిఫరెన్స్ లేదు. మనం గ్రహించాల్సింది ఒక్కటే, ఏ పాలక వర్గమైనా ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఒకే వైఖరితో ఉంటుందనేదే మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఉద్యమాల్ని సక్సెస్ఫుల్ గా చేసుకోగలుగుతాము. మరి అలా లేకుండా ప్రభుత్వాల మీద మనం ఆశలు పెట్టుకొని మేం ప్రభుత్వాలను మార్చామని గొప్ప గొప్పగా కొంతమంది చెప్పుకుంటా ఉంటారు. తప్పు. మనం ప్రభుత్వాలను ఎందుకు మనం ప్రభుత్వాలను మారుస్తాం? వాళ్ళు నిరంకుశంగా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పట్ల వాళ్ళ వైఖరిని చూపిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా మన వైపు చూస్తారేమో అనే ఉద్దేశంతో మనం ప్రభుత్వాలు మార్చడానికి అవకాశాన్ని ఇస్తాం. అంతేకాని వాళ్ళు మనకేదో చేస్తారనుకుంటే మాత్రం అది తప్పు. ఈ వైఖరితో ఉంటే ఈ ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే ఖచ్చితంగా పడుతుందనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇందాక వెంకట్రావు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, లోకేష్ గారు ఎప్పుడన్నా కలిశారా అని. వాస్తవం, డిసెంబర్ 13వ తేదీ ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ పెట్టారు. ఆనాడు చెప్పడం ప్రతి 6 నెలలకు ఒక మీటింగ్ పెడతానన్నారు. మనం 3 నెలలకు అడిగాము, ఇప్పటికీ 7 నెలలు గడిచిపోయాయి. అయినా సరే ఉపాధ్యాయ సంఘాలని కలవడానికి మినిస్టర్ గారికి తీరిక లేదు. తీరిక లేదు కాదు, ఆసక్తి లేదు. ఎందుకు? వాళ్ళకి మన వైఖరి ఖచ్చితంగా తెలుసు. వాళ్ళ యొక్క ప్రథమ లక్ష్యం, వాళ్ళ ప్రయారిటీ కేవలం ఓటు బ్యాంకు ఉన్న ప్రజలు. మనమేమి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వద్దని మనమేం చెప్పటంలా. ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి. కానీ ఆ అప్లిఫ్ట్ చేయడానికి ఉపాధ్యాయులను కూడా మీరు కూడా 4 పేదలు ఎవరైతే ఉన్నారో 4 కుటుంబాలని దత్తత తీసుకోమని చెప్పి ఒక నిర్బంధాన్ని మన మీద తీసుకొచ్చి ఫ్యాప్టో తరఫున మనం గళం విప్పిన వెంటనే దాన్ని ఇది స్వచ్ఛందంగా చేయండి, బలవంతంగా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్లేటు ఫిరాయించారు. ఎందుకు? ఆనాడు ఉపాధ్యాయులకి మెడ మీద కత్తి ఉంది, మీరు ఖచ్చితంగా చెయ్యాలంటే సమస్య తీవ్రత తెలుస్తుంది. మరి ఇక్కడ 19 సమస్యలు ఉన్నాయే, ఈ సమస్యల తీవ్రత ఉపాధ్యాయులకి తెలియదా?
తెలుసు. వాళ్ళు కూడా పాపం చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళేమో రోడ్ల మీద కూర్చొని ఉద్యమాలు చేస్తా ఉన్నారు. రాని వాళ్ళందరూ కూడా చాలా బాగా ఉద్యమాలు చేస్తున్నారు. మీకు తెలుసో లేదో, వాట్సాప్ ఉద్యమాలు మాత్రమే చేస్తున్నారు. వాట్సాప్ ఉద్యమాల వలన ఏమి సాధించగలమో వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే రాష్ట్ర సంఘాలు ఏం చేస్తున్నాయి, ఉపాధ్యాయ సంఘాలు ఏం చేస్తున్నాయి, ఫ్యాప్టో ఏం చేస్తుంది, ఏ సమస్య వచ్చినా ఫ్యాప్టో ఏం చేస్తుంది, సంఘ నాయకులు ఏం చేస్తున్నారు, సంఘ నాయకులు ఫ్యాప్టోగా ఏమి చేయగలరు? వెనక మీ అందరూ ఉంటే ఫ్యాప్టోగా ఏదైనా సాధించగలం. ఆనాడు ట్రాన్స్ఫర్స్ అప్పుడు.